Hi friends, how are you? I hope all is well. ఈరోజు మనం టిప్స్ చెప్పడానికి ఏం రాలేదు, మ్యాచ్ ఆడుతున్నాం సరదాగా. వర్షంలో మ్యాచ్ ఆడడానికి వచ్చాను. ఇప్పుడు చూపిస్తా, అంటే బౌలింగ్ కాదు, just check bowling. Check check bowling అంటే త్రో బౌలింగ్ ఆడడానికి వచ్చినాం. ఒక మూడు ఓవర్ల మ్యాచ్ ఉంటుంది. ఒక టీంకి వచ్చి ఐదుగురు ప్లేయర్స్ ఉంటారు. లాస్ట్లో ఒక చిన్న ఛాలెంజ్ ఉంది, వీడియో ఎండింగ్లో ఉంటుంది. ఓకే, ఇక టాస్ టైం.
కొంచెం వెనకెళ్ళు.
టీమ్ నేమ్స్ వచ్చేసి Govt C L G versus Z P school team.
ఏంది అవుట్ అయిందా? ఏం కాదు.
Govt college team toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఆ team player Amjad first ball ఆడడానికి రెడీగా ఉన్నాడు. ఫస్ట్ బాల్ it's సిక్సా లేదు, బౌండరీ. ఫస్ట్ బాల్ బౌండరీకి మలిచాడు. సెకండ్ బాల్ ఈలోపు గ్రౌండ్లోకి గేదెలు వచ్చినాయి, చిన్న డిస్టర్బెన్స్ అయింది.
ఎక్స్ట్రా ఫీల్డర్స్ అని పెడతారు ఐదుగురిని పెట్టారు. అగో చూసిన వాడు తెలివిగా అటు వెళ్తాడు నేను చూసి.
ఆయన ఓకే, సెట్ అయిపోయింది. సెకండ్ బాల్ టూ డీ వచ్చే అవకాశం ఉంది, మరి టూ డీ వస్తుందా రన్ అవుట్ అవుతుందా చూద్దాం. అమ్జద్ అవుట్ అయింది. ఏ టూ రన్స్ వచ్చినాయి, కంఫర్టబుల్గా టూ రన్స్ వచ్చినాయి. Dot ball, it's up in the air, ball fielder చేతిలో పడ్డది.
వా- వాడికి రాళ్ళు గీళ్ళు ఏమి లేవు,
Okay, catch out.
అంతా బరాబర్ వాడు.
Next batsman వస్తున్నాడు Madhu. No runs,
అమ్మా
I mean the fielder పట్టిండు కాబట్టి నో రన్స్.
అంటే మడత పెట్టిన కొట్టు,
నెక్స్ట్ బాల్ మడత పెట్టి కొట్టిండు, కానీ బాలు లేని వైపు పోయింది కాబట్టి రన్స్ లేవు.
మడత పె- లేవులే. ఆ, లేవు లేవు.
డిక్లేర్ అయిపోయింది రన్స్ లేవని. ఫస్ట్ ఓవర్ ఫైవ్ బాల్స్ అయిపోయినాయి. స్కోర్ వచ్చేసి seven sorry six. Last ball dot. Second over first ball fielder డైరెక్ట్గా బ్యాట్స్మెన్ బౌలర్కే కొట్టిండు కాబట్టి రన్స్ ఏం రాలేదు. నెక్స్ట్ బాల్
బా.
అనదర్ డాట్. బాగా ఫ్రస్ట్రేషన్ ఉన్నాడు, బ్యాట్ జారిపోయింది. Single run.
వాళ్ళు నిజాయితీ కాదు, నిజాయితీ డబ్బులు.
Okay, strike change అయింది. న్యూ బ్యాట్స్మెన్ పండు బాల్ వేసాడు, డాట్ బాల్. తెలివిగా ఇలా తెలివిగా సింగిల్ ఆడుకున్నాడు, సరదాగా సింగిల్ వచ్చింది గౌట్ టీంకి ఒక సింగిల్ రన్. మళ్ళీ వచ్చాడు మధు స్ట్రైక్లోకి. Okay, another dot ball. Over completed. Retirement అయ్యింది. నెక్స్ట్ బ్యాట్స్మెన్, కొత్త బ్యాట్స్మెన్ కిరణ్. వైట్ బాల్ అది కొట్టిండు లేకుండా ఉన్నాయా లేవా?
వాడే కదా వచ్చేది.
ఓకే, సింగిల్ రన్ వచ్చింది. ఓవర్ కంప్లీట్ అయిపోయింది.
యాభై పెట్టినవా?
మూడో over last ball, it's another మళ్ళీసారి మళ్ళీసారి బ్యాట్. గౌట్ కాలేజ్ టీం పద్దెనిమిది బాళ్ళకి పదిహేను రన్ చేశారు. ఇప్పుడు జడ్పీ స్కూల్ టీం సెకండ్ ఇన్నింగ్స్లో ఎయిటీన్ బాల్స్కి సిక్స్టీన్ రన్స్ చేయాలి. ఓకే, చూద్దాం ఏం జరుగుతుందో.
సెకండ్ ఇన్నింగ్స్లో ఫస్ట్ బాల్ కొట్టాడు, ఫీల్డ్ అక్కడ ఉన్నా కాబట్టి okay, dot ball.
అయిపోయా.
Seventeen next ball, okay, another dot. వీళ్ళు మొత్తం డాట్లు చేస్తారు.
అది
ఇంకో okay, white ball, white ball వేసిన, వైట్ బాల్ వేస్తే ఇక్కడ రన్ను, వైట్ బాల్కి రన్ను కాబట్టి వైల్డ్ వేయొద్దు, అంత ఈజీగా వైల్డ్ పడితే మొదలకి కొట్టకుండా గెలిచే అవకాశం ఉంటుంది.
రెండు బాల్ ఎప్పుడు వేసినా, రెండు బాల్ ఎప్పుడు వేసినా వాడి రన్నే.
మా అట్టుంటుంది మరి, మా అట్టుంటుంది మరి ఇక్కడ బ్యాటింగ్ చేయాలంటే. బ్యాట్స్మెన్ లోపలికి వచ్చేలోపు రన్అట్ అయ్యిండు. రన్అట్ ఏ అంటారు, రన్అట్ రన్అట్ అంటారు, రన్అట్ అయ్యిండు. Next batsmen single run, okay, single run తీసుకున్నాడు.
అయిపోయా. వచ్చిండు వాళ్ళకెళ్ళి మంత్రదండం. ఎంత కూడా రా.
లాస్ట్ ఓవర్ ఆరు బాళ్ళకి నాలుగు రన్స్ కొట్టాలి. ఓకే, ఫస్ట్ బాల్ ఉందా లేదా? ఉంది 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 ఉంది. టూ రన్స్ టూ రన్స్ వస్తూనే వచ్చింది, టూ రన్స్ వచ్చినాయి. మధ్యలో ఒక రెండు బాల్ దాటైనాయి. లాస్ట్ వన్ బాల్కి టూ రన్స్ కొట్టాలి. కానీ బ్యాట్స్మెన్ లేని గిల్ని కొట్టడం వల్ల ఆపోజిట్ టీం అంటే గౌట్ కాలేజ్ టీం రెండు రన్స్ తేడాతో విన్ అయింది. ఓకే, విన్ అయ్యారు. నెక్స్ట్ ఇప్పుడు ఛాలెంజ్ టైం. ఆరు బాళ్ళకి రెండు సిక్స్లు కొట్టాలి.
దీంట్లో రూల్ ఏంటంటే బౌలర్ బ్యాటింగ్ చేయడు, ఓన్లీ బ్యాట్స్మెన్. ఆరు బాళ్ళకి రెండు సిక్స్లు కొడితే బ్యాట్స్మెన్ గెలుస్తాడు, ఇలా కొట్టకపోతే బౌలర్ గెలుస్తాడు. అది దీంట్లో rule. Okay, challenge start.
Okay, challenge first ball కొట్టాడు, కానీ అది సిక్స్ వెళ్ళలేదు, ఓన్లీ బౌండరీ వెళ్ళింది. ఓవర్లో సెకండ్ బాల్ మళ్ళీ కొట్టాడు, ఇది కూడా లేదు, ఎందుకంటే లేనికి వెళ్ళిపోయింది బాల్. సో రన్స్ లేవు. మూడో బాల్ కొట్టాడు, six runs.
Six.
Fourth ball fourth ball ఆహా, మెరుపు వేగంతో వచ్చింది, ఎందుకంటే బాల్ తడిసింది కాబట్టి మెరుపు వేగంతో స్టెప్ పడిన తర్వాత వచ్చేసింది. వాటర్ ఉంటుంది కదా బాల్కి. సో ఫోర్త్ బాల్ డాట్ అయింది. ఫిఫ్త్ బాల్, ఐదో బాల్ కొట్టాడు, కానీ నీళ్ళలో పడి బాల్ అక్కడే ఆగిపోయింది. సో ఫిఫ్త్ బాల్ కూడా డాట్. లాస్ట్ ఫైనల్ బాల్, ఆరో బంతి, సిక్స్ పోయే ఛాన్స్ ఉంది, కానీ పోలేదు. ఇది కూడా సేమ్ రిజల్ట్, ఓడిపోయాడు.
Please like, share and subscribe.